ఏంటి సంగతులు? నాటుకోడి ఈ మధ్య నాటుకోడి తింటున్నాం, కానీ ఒక నాటుకోడి తిని చాలా గ్యాప్ వచ్చిందయ్యా. అంకాపూర్ నాటుకోడి తినడానికి వెళ్తున్నాం నేను మా తమ్ముడు. మా ఇంటికాడ నుంచి ఒక అరగంట, అరగంట వన్ అవర్ గంట పట్టిద్ది. వెళ్దాం పద. దారిలో మనకి ఏమి ఇంట్రెస్టింగ్ ఉన్నాయి? నిజామాబాద్ గండి, మల్లారం, మల్లారం గండి. నేను ఆల్రెడీ తాటి ముంజలు తిన్నాం కదా కొత్తపేటలో.
ఇంకా ఇంకేముండవు.
నేను తమ్ముడు వెళ్తున్నాం కదా, మన ఊరు నుంచి ఇంకో ఇద్దరు జాయిన్ అయ్యారు. వెనకాల అన్వేష్, సత్యబాబు గురించి ఆల్రెడీ తెలుసుగా, అదనమాట. ప్లీజ్ సౌండ్ హారన్, హారన్ అంటే కొట్టరా. ఏంటి ఎలక్ట్రిక్ బస్ ఇది?
Electric bus
State government Telangana, Medak Nizamabad via Narsapur. Electric బస్సులు కూడా వచ్చినాయి ఊళ్ళోకి.
ఎప్పుడో వచ్చింది.
ఈ ఏనుగు తొండం చెట్లు తగ్గిపోయినాయి, ఎందుకు కనపడట్లేదు?
తీసే తీసి
ఉన్నాయా?
తగ్గినాయి.
తగ్గినాయి కదా.
మన ముందు ఒకటే.
ఇది ఇది అదేగా, ఇది కూడా అంత.
ఏహే కాదు, దాటేసింది దాటేసింది నువ్వు దాటేసింది.
ఏది ఇది? ఇది కదా,
ఇవన్నీ పైన దింపేసి అక్కడ చూడు.
అది పది కిలోలు ఉంటుంది కదరా కాయ, అది ఉంటుందిరా పెద్దగా పెరిగితే.
ఏ ఐదారు కిలోలు ఉంటుంది. అది కాయలు కూడా ఉన్నాయి చూడు.
ఇక్కడ ఉన్నాయి
ఒకసారి నీ సైకిల్ మీద పడింది గుర్తుందా?
అంబులెన్స్. దానికి సైడ్ ఇవ్వకపోతే రాజు యుఎస్లో యుఎస్లో మూడింటికి fire, ambulance, medical emergency, police, ఈ మూడు నాలుగిటికి కనుక సైరన్ లైట్ వేసుకుని వచ్చినప్పుడు సైడ్ ఇవ్వలేదా పక్కకి లాగిపోవాలి. సైడ్ ఇవ్వలేదా కథం, లైసెన్స్ క్యాన్సిల్ చేసి బొక్కలో పెడతారు. ఇక్కడి నుంచి నిజామాబాద్ గండి, గండి రోడ్డు అంటారు దీన్ని. రాజు ఇప్పుడు కూడా దొంగలు ఉన్నారు ఇక్కడ,
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
అప్పట్లో ఉండేవాడు
అప్పట్లో ఉండేవాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి మా బాబాయ్ ఇక్కడ బుల్లెట్ వేసుకొని వస్తుంటే గండిలో ఆపి తన్ని గోల్డ్ చైను
గోల్డ్ చైన్.
ఉన్నాయి, ఉన్నాయి అనుకుంటే.
సామాన్ అన్నీ ఎత్తుకుపోయారు అనమాట.
ఈ గండిలోది ఆ మష్రూమ్ రాక్ ఏమైంది రాజు?
ఉంది.
ఎక్కడుంది? పోయిన సంవత్సరం నేను ఐదుగురం వచ్చి గంట సేపు
ఏ లేదు లేదు
నేను చూపించాలా?
ఎతికాం ఇక్కడ. ఉందా ఇక్కడ?
ఉంది ఉంది.
నువ్వు ఇక్కడే ఉంది. రాదు ఆపరా.
లేదురా ఇక్కడ.
అరే నేను చూపించా రాదు కాదు,
మేము మొన్న కూడా చూసామన్నా.
అవునా?
రాదు ఇక్కడే రా.
ఇక ఈ బోర్డు దగ్గర
స్లో బాల్ స్లో బాల్ చూపిస్తా. నేను చూపించమని రాజు రాజు అంటున్నాడు, లేదురా లేదురా.
ఇక్కడ కనపడుతుందా?
ఇంకొద్ది ముందు పని,
మేము రెండు గంటలు ఎతికాం, రెండు గంటలు.
ఏ కనిపిస్తానంటుంది అన్న రోడ్డు మీద కదా.
కొద్దిగా ముందు.
పుట్టగొడుగుకు మళ్ళీ ఉంటుంది అనమాట రాయి ఒకటి, అంటే షేప్ భలేగా ఉంటుంది.
ఇగో ఇక్కడే అన్న.
మేము లాస్ట్ ఇయర్ వచ్చి రెండు మూడు గంటలు ఎతికాము, ఐదు ఆరుగురం వచ్చి, మాకు దొరకలేదు.
ఇక్కడే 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 ఇంకొద్ది పోనీరా.
ఉందా?
చెట్లు కమ్మేసింది.
గుబురు గుబురు ఉన్నాయా?
మొన్న ఈ మధ్య చూసామన్నా మేము.
నేనే చూపించా కదా రాజు నీకు.
మీకు ఎండాకాలం అంతా మొత్తం ఆకు రాలిపోతుంది, అప్పుడు కనపడతారు మాకు నీట్గాను. ఇంక నెలపోతే మొత్తం ఆకు రాలిపోతుంది నీట్గా.
అరే బోర్డు ఉండేది అన్న ఒకప్పుడు, బోర్డు ఉండేది.
బోర్డు ఉండేది, అది చూసే ఎతికాము లాస్ట్ ఇయర్.
వెనక్కే రాదు అది.
దాటిపోయామా? సర్లే మళ్ళీ చూద్దాం అయితే,
మళ్ళీ ఇలా వస్తాం కదా, అప్పుడు చూద్దాం.
ఎటు నుంచి అటు చూద్దాం, తొందరగా వస్తే వెళ్ళొచ్చు లోపలికి.
మళ్ళీ వద్దాం లేపా.
ఇక్కడే ఒక ఎంత ఒక యాభై మీటర్లు ఉండదు అంతే.
యాభై మీటర్లు ఉండదు, ఇక్కడ దాటంగానే ఉంటుంది లోపలికి.
ఈ నిజామాబాద్ గండిలో అదేదో మొక్కలు పెంచుతున్నారు, పెర్ఫ్యూమ్స్లో వాడతారు అని చెప్పి విన్నాను. విన్నావా? విన్నారా మీరు ఎప్పుడన్నా?
తెలియదు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు హరి చెప్పాడు.
ఏహే అది ఇక్కడ గాంధీనగర్లో ఉండేది నర్సరీ, నర్సరీ ఉండేది, తీసారు అది.
గాంధీనగర్ నర్సరీలో కాదురా, అక్కడ లోపల
ఏ గవర్నమెంట్ నర్సరీ ఉండేది.
ఏదో మంచి మంచి స్మెల్ ఉండే మొక్కలు ఏదో పేరు చెప్పాడు, నాకు గుర్తు రావట్లేదు ఏమో.
తెలియదు. లేదు లేదు, అక్కడైతే నర్సరీ ఉండేది పెద్దది, గవర్నమెంట్ తీసారు. ఎంత అయింది?
రాజు, ఇక్కడ నిజామాబాద్లో వన్యప్రాణ సంరక్షణ సమితి అని ఒకటి ఉండేది, ఉందా ఉందా ఇంకా?
ఏ అది వెనక ఫారెస్ట్ ఆఫీస్, అది వెనకాల.
Forest office.
ఎందుకున్నారు వెనకాల?
మేము చిన్నగా ఉన్నప్పుడు మా పొలంలో ఒకసారి ఒకసారి ఒక ఒక జింక, రెండు బుజ్జి బుజ్జి జింకలు, పొలం వచ్చి జింక చనిపోయింది, రెండు పిల్లలు మిగిలిపోయినాయి అంతే. మా డాడీ వీళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి జింక పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. కొత్తగా ఏమైనా షాపింగ్ మాల్స్ పడ్డాయా నిజామాబాద్లో? లేవా?
అదేమన్నా వేణుమాలు, South India shopping mall, Chennai, Chennai shopping
South India Chennai shopping mall. ఈ అవి పక్కన బళ్ళన్నీ ఏంది, ట్యాక్సీలా లేకపోతే గవర్నమెంట్ సర్వీస్ ఏమైనా ఉందా?
ట్యాక్సీలు. ఏ కాదు, ట్యాక్సీ ట్యాక్సీ ఈ ట్యాక్సీలు పెట్టుకునే అది ట్యాక్సీ స్టాండ్, ఆటో స్టాండ్ లాగా. Sumo drivers welfare welfare association
ఇక్కడెక్కడో రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉండాలి కదా, దాటేసామా ముందు కదా.
ముందు.
బండిది సెల్ఫ్ సెల్ఫ్ స్టార్ట్ ప్రాబ్లం ఉందిరా నా బండిది.
నిజామాబాద్ నిజామాబాద్ దాటేస్తున్నాం. ఇక్కడి నుంచి ఇంకొక అరగంట అనమాట, ట్వంటీ మినిట్స్. జాంకాయలు రూ లెపర్డ్. ఈ మధ్య లెపర్డ్ స్పాటింగ్స్ ఏమన్నా విన్నావా? చిరుతపుళ్ళు.
మన ఏరియా లేవన్న, మన ఏరియా తక్కువ ఎప్పుడు
చిరుతపుళ్ళు కాదు, మామూలుగా మన దగ్గర చిరుతపుళ్ళు అంటారు కానీ, చిరుతపుళ్ళు అని నార్మల్గా ఇండియాలో అంటారు కానీ అసలు చిరుతపులులు ఇండియాలో లేవు, అవి ఆఫ్రికాలో మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఉండే వాటిల్ని జిట్ట పులి అంటారు, లెపర్డ్. అవి ఎక్కువ మన తెలంగాణలో. ఓ పది సంవత్సరాల ముందు వరకు కూడా ఈ ట్వెల్వ్ వీలు సిక్స్టీన్ వీలు బళ్ళు లేవు కదా.
చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు మొత్తం అయ్యే ఉన్నాయి.
నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఫోర్ వీలే, ట్రక్ అంటే ఫోర్ వీలే, లారీ అంటే.
ఇప్పుడు అన్నీ ట్వెల్వ్ మినిమం ఉంటున్నాయి.
ఇది నిజామాబాద్ ఆర్మూర్ రోడ్ అనమాట, హైవే. ఆర్మూర్కి పక్కనే ఉంటుంది అంకాపూర్. ఈ కోల్డ్ స్టోరేజ్లో ఓ మొదలైపోయిందిగా పసుపు.
ఇగో
ఇక్కడి నుంచి పసుపు పండియటం ఫేమస్ అనమాట ఈ ఏరియా అంతా.
అన్ని కోల్డ్ స్టోరేజ్లే.
పసుపు పండియటంలో ఈ మొత్తం వరల్డ్ ప్రపంచం మొత్తంలోనే ఇండియా నంబర్ వన్. ఇండియాలో కూడా నిజామాబాద్ డిస్టిక్ నంబర్ వన్ పసుపు పండియటంలో. అమెరికాకు వచ్చే పసుపు నైంటీ పర్సెంట్ ఇండియా నుంచే. మన నిజామాబాద్లో ఇక్కడ పండించిన పసుపుని అక్కడికి ఇంపోర్ట్ చేసి అమెరికా మొత్తం వాడుకుంటారనమాట ఇక్కడ పండించింది ఇదనమాట. ఇప్పుడే అంకాపూర్లోకి వచ్చేసాం. రాగానే ఇక్కడ మొక్కజొన్న అమ్ముతున్నారు. ఇదిగో ఊర్లో సరదాగా ఒక రౌండ్ గుండ్రంగా తిరిగి తర్వాత వెళ్దాం.
దాటితే ఉండదు ఇంకా.
అర్గుల్ అంటే ఏంది, అదొక ఊరా? ఓ ఆర్మూర్కి ఇంకో రోడ్డు ఉంది అటు నుంచి.
వేరు, అర్గులు వేరు, ఆర్మూర్ వేరు.
ఇంకా ముందు రోడ్డు కూడా ఉప్పు ఉంటుంది తిప్పితే. సత్యం ఎప్పుడు రాలేదు ఇటు.
బాగానే ఉంది.
ఇక్కడ కాదురా, లోపల చూపురా, లోపల చూసుకో.
ఇక్కడ ఆర్డర్ మెస్ ఆర్డర్ మెస్ అని ఉంది, అంటే ఆర్డర్ ఇస్తేనే కుక్ చేస్తారా?
పేరు నా పేరు రాస్తారు అంతే, ఆర్డర్ ఇస్తాను.
మొక్కజొన్న బాగా అమ్ముతారు ఈడ.
కూరగాయలు, మొక్కజొన్న కూరగాయలు.
మొక్కజొన్న మార్కెట్ ఇది. కూరగాయలు, మొక్కజొన్న. ఈ రాగానే ఇక్కడ కనపడుతున్నాయి మొక్కజొన్నలు.
మొత్తం అయ్యే ఉంటాయి అన్న, నువ్వు ఎన్ని కావాలంటే డజన్ డజన్లు అమ్మేస్తారు.
వాళ్ళు పొలాలు ఏమైనా తెచ్చి పెట్టేస్తారు అంతే.
ఎస్బీఐ బ్యాంక్ ఏడ ఉందని చూడు.
ఆ ఇంటోళ్ళందరూ
పెట్టుకుంటే.
దారిలో ఇక్కడ మక్క వడలు, మక్క వడలు ఫేమస్ వెంకాపూర్లో. ఇక్కడ ఒక దగ్గర ఆపాం, కొన్ని కొనుక్కొని తిందాం. మక్క వడ thirty rupees, four pieces.
सकाळीच काढतो म्हणलो होतो, सकाळी बूड.
Super, క్రంచీగా నాటుకోడిలోకి ఇంకా బాగుంటాయి. వచ్చేసాం.
సూప్ అంత మామూలు చెప్పిండు కదా అని నేను ఇలా కూడా రెండు కోళ్ళకు పెట్టాలి కదా.
అది ఒక్కొక్కటి ఒక్కొక్కటే. మొత్తము నాలుగు సర్వింగ్లు చేస్తున్నారు. నాలుగు కూడా దీని దానికి సపరేట్ అనమాట. నాలుగు నాలుగు బర్డ్స్. ఆ ఎర్రది సాస్ ఏంది అది?
టమాటా సారీ, కారం, కారం పొడి.
టమాటా సాస్. కారమా? ఎందుకు దాంట్లో నీళ్ళు ఎందుకు పైన?
పైన వదిలేరా? కింద మాయిశ్చర్ ఇంకుతుంది మొత్తానికి అడగంటకుండా.
మాయిశ్చర్కా?
తిరిగి పదిహేను వందలు. మొన్ననా? మీ వాళ్ళ ఏ మనోజాడు, గంగరెడ్డి అన్న, ఆర్పి అందరు. రంగారెడ్డి ఏం చేసిండు? మళ్ళీ నిన్న ప్రసాద్ అన్న వచ్చిండు. బాలువాడు మీ క్లాసేనా?
ఏం చదువుతాను?
నందిపేట మన ఏడా?
ఇంకో నిక్ నేమ్ ఉంది వాడికి.
ఇప్పుడు ఏం తినకుండా అయిపోయాడు మనోడు. ఏం తినకుండా అయిపోయిందా? ఏమో ఏమో తీసుకున్నాడట కృష్ణ. ఇంతకుముందు చేసింది మీ నంబర్.
ఇది వీళ్ళ స్పెషల్ కారం. ఒక్క టెన్ మినిట్స్ అంతే అనమాట. తర్వాత మసాలా వేసి దించేస్తారంట. కందులు
హలో,
ఉప్పేసి ఉడకబెడితే సూపర్ ఉంటాయి. రెడీ. మసాలాలే వేస్తున్నాం ఇప్పుడు. యాలక పొడి, అది లవంగాయల పొడి,
లవంగాలు, ఇలాచి, మన బ్లాక్ పెప్పర్,
ఇలాచీ పెప్పర్, ఇది ఇలాచీనా,
ఇలాచి, సాజీరా.
సాజీరా,
బ్లాక్ కలర్ కానీ ఇందులో మిక్స్ ఉంటాయి, వైట్ బ్లాక్ బ్లాక్ దాంట్లో మిక్స్ ఉంటుంది, వైట్ దీంట్లో మిక్స్ ఉంటుంది.
ఆహా, కొబ్బరి పొడి. ఎంత కోడి ఒక్కొక్కటి కిలో ఉంటుందా?
కిలో కోడి
కిలో కోడి
ఒక్కొక్కటి ఏడు వందల గ్రాముల మీట్ వస్తుంది దీంట్లో.
కోసిన తర్వాత
కొద్దిగా ఎక్కువ అయితే తీసేస్తాం, తక్కువ అయితే యాడ్ చేస్తాం. మొత్తం మీద ఏడు వందల గ్రాముల నెక్.
అయిపోయిందా?
ఒక ఫైవ్ మినిట్స్ ఇంత ఉంచితే సరిపోతుంది.
అదనమాట. ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గాలి. తర్వాత అదనమాట అదనమాట ఇప్పుడే వండించుకొని బయటకు తీసుకెళ్తున్నాము. ఇదిగో ఇది మనం వచ్చిన ప్లేస్. ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ వండుకొని తిందాం. ఆల్రెడీ వండేసాం, మర్చిపోయా. అక్కడికి వెళ్ళి తినేద్దాం.
ముగ్గురు
మొదలు పెడదామా?
ఎక్కువ గారు తింటాడు.
ఘాటా ఘాటా.
మనమే తినం ఇంకా.
ఆ ఎర్ర కారం ఒకటి వేసారు, అది స్పెషల్ మసాలా అది?
అది ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ కారం.
ఎల్లిగడ్డ కారం తినలేదు కదా అసలు.
ఎల్లిగడ్డ కారమా?
ఆహా, అంటే సపరేట్ కట్టించారు.
సపరేట్ కట్టించిందా అది? మన వెల్లుల్లిపాయ కారం అన్న.
అదంటే ఏది ఎల్లిగడ్డ కారం అంటే ఏది? ఇది పెట్టు, దాన్ని ఓపెన్ చేయి.
నువ్వు తినవా?
ఆడికి శనివారం
శనివారం
మామూలుగా అసలు చికెన్ ఎట్లుంటుందో తెలియదు కానీ ఎల్లిగడ్డ కారం కుదిరితే బాగుంటుంది.
ఏముండదా? తినే తినే
ఏంది ఇదేనా?
ఎల్లిగడ్డ కారం అంటే ఇది.
ఎల్లిపాయ కారం అంటారు కదా.
మా మామిడి నువ్వు వేసుకో.
గారెలు ఇందాక తిన్నాం కదా, అయ్యే.
సరిపోయి సరిపోయేదా?
టేస్ట్ బీ టేస్ట్ ఎలా వచ్చిందో దీనికి? ఇది కొబ్బరి మూలనా?
కొబ్బరి కాదు,
చిన్నులపాయ, ఎల్లిపాయ, ఎల్లిపాయ కారం.
థమ్స్అప్ కూడా కావా?
వాడేరు.
వండేటప్పుడు కూడా సేమ్ స్మెల్ బాగుంది. అంకాపూర్ చికెన్.
మందు ఇగో ముందుకు
వాళ్ళ నాటుకోడి ఒక్కొక్కటి కిలో కన్నా ఎక్కువ ఉండదు. లైవ్ కోసిన తర్వాత ఏడు వందల గ్రాములు అనమాట. ఇద్దరు మనుషులు వెళ్తే ఒక్క కోడి వండి పెడతారనమాట. కారం కూడా బాగా తగిలించారు.
కూలా
ఉందండి రాయని పక్క
ఇప్పుడు పెడుతుంది.
ఇట్లేదన్నా.
ఉంది
ఎల్లిపాయ కారం అంటది.
అయిపోయింది.
వాటర్ బాటిల్
ఉండండి ఉండండి.
బాగుంది,
మీ ఊళ్ళో కూడా మన మా ఊళ్ళో అంటాడు, మీ ఊళ్ళో కూడా మన మా ఊళ్ళో అంటాడు.
ఏ సర్పంచ్ గిర్పంచ్ ఏం నడవు
సూపర్ ఉంది, ఎక్సలెంట్.
అంతే.
సార్ ఏడే తెచ్చాం.
రెండు మనం నలుగురం వెళ్ళాం కదా, రెండు కోళ్ళు వండారు.
చెప్పిండా?
రైస్ పెట్టించారు, ఇది పెట్టించారు, చికెన్ వండిన చికెన్. రాజు రెండు కోళ్ళ కలిపి ఎంత తీసుకున్నారు?
Fourteen hundred.
పద్నాలుగు వందలు తీసుకున్నారు రెండు బోట్స్, ఒక్కొక్క దానికి ఏడు వందలు అనమాట.
నీకు ఇయ్యాలా? ప్లేట్ ఇయ్యాలా? అది తినడు.
అంకాపూర్ అంకాపూరే బాగుంది.
అంకాపూరి ఆదర్శ గ్రామం. ఇట్లాంటి పట్టుగల గ్రామ సిద్ధాంతం ఇగో ఆ రోజు చేసిరా ప్రకటన ఇది.
మీకు తెలుసా? మీకు ఇంకా తెలియదు. ఇటు అంకాపూర్ చేసిర్రు అన్న, ఇటు అంకా ఈ అంకాపూర్ వచ్చి తర్వాత ఆడికి వచ్చిర్రు వాళ్ళు.
చేసినామండి. ఆ.
ఇటు.
ఎల్లిగడ్డ కారం
ఉం?
అది ఏంది రాజు పైన కనపడేది?
అది మన ఈ గుట్ట, మన దీన్ని ఏమంటారు, సిద్ధుల గుట్ట,
సీజన్ గుట్ట
సిద్ధులగుట్ట.
ఆర్మూర్ సిద్ధుల గుట్ట.
కదా, తీసుకెళ్తారు. రాళ్ళు రాళ్ళు భలే ఉంటాయి.
ఇదే కాలువ.
ఏ సిద్ధులగుట్ట అంటే అప్పుడు మనం వెళ్ళాము లోపల,
ఎస్,
ఏది సొరంగాలు ఉంటాయి,
లాలన వృద్ధాశ్రమం, లాలన గోశాల.
లోపల కేవులు ఉంటాయి, ఇట్లా పాక్
నేను రాలేదు, మీరు ఎవరెవరు వెళ్ళారు ఆ రోజు?
సిద్ధులగుట్ట అంటే మనం వెళ్ళాం, మనకు గుర్తుంది, గుర్తుంది. లోపల చిన్న చిన్నగా ఉంటాయి లోపల నేరో. నేను పట్టలేదు అప్పుడు.
రెండోసారి బక్క ఉండేవాడు కదా మళ్ళీ.
ఇక్కడ డ్రైవ్ చేస్తుంటే మళ్ళీ నెమలి. మేలా?
మేలు
మేల్ కొంచెం తోకుంది అయినా కానీ
మేలుకే తోక ఉంటుంది మరి.
పెద్దగా ఉండాలి ఇంకా.
లేదు, ఊడిపోయిందేమో.
ఉమ్, ఇది ఊడిపోయింది తోక. కోడికి కూడా ఈకలు ఊడినట్టు నెమిలికి కూడా తోకలు ఊడుతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి, పోతాయి. ఇది నెమిలి సజ్జలో ఉంది, కొత్త ఇంటికి వస్తుంది ఇప్పుడు.
అయ్యో, ఎన్ని ఎర్రచందనం చెట్లు.
ఇదిగో ఇదంతా పసుపు ఫార్మింగ్ అనమాట, పసుపు పొలాలు. ఇందాక చెప్పాను కదా, నిజామాబాద్ డిస్టిక్ పసుపు పండియటంలో నంబర్ వన్.
అమెరికాలో పసుపుని ఏం చేస్తారంటే, మామూలుగా అమెరికాలో వండుకునే వంటల్లో పసుపు వేయటం అనేది అసలు ఉండదు. అందుకని ఏం చేస్తారంటే, ఇప్పుడు మల్టీ వైటమిన్స్, విటమిన్లు ట్యాబ్లెట్లు చేసి అమ్ముతుంటారు కదా, అందులో పసుపు ట్యాబ్లెట్లు కూడా తయారు చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ట్యాబ్లెట్లు అని చెప్పి అచ్చంగా మనం ఇంట్లో వండుకునే పసుపుని ట్యాబ్లెట్ రూపంలో పెట్టి చాలా రేటుకి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇమ్యూనిటీ బూస్టర్, రోగ నిరోధక శక్తిని బాగా పెంచడానికి ట్యాబ్లెట్లు ఉపయోగపడతాయి అని చెప్పి అన్నం తిన్న తర్వాత వేసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్లకు మళ్ళీ కూడా అమ్ముతారు. ఇందాక ఇక్కడ మొక్కజొన్న అమ్ముతున్నారు కదా, కొన్ని మొక్కజొన్న కండెలు కొందాం.
వంద రూపాయలకు పదిహేను.
మొక్కజొన్న మొక్కజొన్న
పదిహేను.
రేట్ ఎంత?
వందకు పదిహేను.
వందకు పదిహేనా? ముప్పై, రెండు వందలు.
వంద రెండు వందలు.
రెండు వందలు. ఇవి ఎక్కడ పండిస్తారు?
లోకాలే.
ఇక్కడ లోకలేనా? అంకాపూరా?
అంకాపూరి.
ఇది స్వీటా ఫీల్డా?
ఫీల్డ్.
ఫీల్డ్. పాప్కార్న్ చేసుకోవచ్చా దీనికి?
చేసుకోవచ్చు ఇవి.
పాప్కార్న్ వస్తుంది,
చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇవి ఇ- ఇవి చేసుకోరా, ఇంకా గట్టిగా కావాలి.
ఇంకా గట్టిగా అవ్వాలి కదా. బండి బండిలో వేసేస్తాం.
ఈ ముప్పై అవు. సరే, వందకు పదిహేను, వందకు పదిహేను, వంద రూపాయలకు పదిహేను.
యుఎస్లో మొక్కజొన్న, యుఎస్ మొక్కజొన్న పండియటంలో నంబర్ వన్, ప్రపంచంలోనే నంబర్ వన్. అయితే సీజన్ని బట్టి ఒక్కొక్కసారి డాలర్కి నాలుగు ఇస్తారు. అంటే ఒక్కొక్కటి ఇరవై రూపాయలు పడిద్ది, ఇరవై రెండు రూపాయలు. ఒక్కొక్కసారి డాలర్కు ఒకటే, అంటే తొంభై రూపాయలు పడిద్ది సీజన్ని బట్టి. అంటే తక్కువలో తక్కువ ఇరవై రూపాయలు పడిద్ది. ఇక్కడ వందకి పదిహేను ఇస్తున్నారు. అంటే ఒక్కొక్కటి మనకి ఎనిమిది రూపాయలు పడుతుంది అనమాట. అది ఇప్పుడే మళ్ళీ ఐదు ప్లేట్లు మక్క వడలు తీసుకున్నా, అంటే నూట యాభై, రెండు వందల నోటు ఇచ్చి చిల్లర ఉంచుకోమన్నా, వద్దని యాభై ఇచ్చేశారు. మంచోళ్ళు ఎక్కువైపోయారు ప్రపంచంలో, మంచిదే అదనమాట అంకాపూర్ చికెను. ఇప్పుడు ఒక క్వశ్చను, ఈ అంకాపూర్ చికెను అన్ని చికెన్లో కల్లా బెస్టా అంటే చెప్తా వినండి. చికెన్లో లేకపోతే ఫుడ్లో బెస్ట్ అనేది ఉండదు నాకు తెలిసి, చాలా రకాలు ఉంటాయి. నా దృష్టిలో మా ఇంట్లో మా అమ్మమ్మ నాయనమ్మ అమ్మ వండింది బెస్ట్ ఫుడ్ అనమాట. అల్టిమేట్గా అంకాపూర్ చికెన్ అనేది చాలా బాగుంది, స్పైసీగా ఉంది. గార్లిక్ చిన్నులపాయతోటి చేసిన కారం వేయటం మూలాన, కొబ్బరి వేయటం మూలాన మంచి టేస్ట్ ఉంది. అది ఇప్పుడే వెళ్తున్నాం ఇంటికి. ఏ ఏమంటారు?
ఓకే.
ఓకే ఎరా అన్వేష్,
ఓకే.
అది.